దేవుడు ఆదామును ప్రేమించాడు, అవ్వను ప్రేమించాడు, మరి వారికి సంతానాన్ని కూడా అనుగ్రహించాడు. అందులో మరి వారు ఇద్దరి కుమారులను పొందుకున్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి కుమారుడు మరి కయీను, రెండవ వాడు ఏబేలు. మొదటివాడు నేలను సేద్యపరిచేవాడు, భూమిని సారవంతం చేస్తూ పొలంలో పంటలను వేసుకుని మరి పొలాన్ని సేద్యపరిచేవాడు. మరి అదేవిధంగా హేబేలు, ఏబేలేమో తన యొక్క గొర్రెలను కాస్తూ గొర్రెల కాపరిగా ఉన్నాడు. మరి గొర్రెలు, చక్కని గొర్రెలను మరి దేవునికి ఒకరోజు అర్పణ తీసుకుని రావాలని వాళ్ళు వస్తూ ఉంటే మరి ఏబేలు మంచివి క్రొవ్వినవి గొర్రెలను తీసుకొని వస్తూ ఉన్నాడు దేవునికి అర్పించడానికి. కయీను కూడా అర్పణ తీసుకొని వస్తూ ఉన్నాడు. కానీ దేవుడు, యెహోవా దేవుడు కయీను యొక్క అర్పణను లక్ష్య పెట్టలేదు. అందుకే మరి అక్కడ దేవుడు దేవుణ్ణి అంటా ఉన్నాడు, దేవుడు అడుగుతూ ఉన్నాడు కయీన్ని, ఎందుకు నీ ముఖం చిన్నబుచ్చుకున్నావనంటే మరి లక్ష్య పెట్టలేదు కదా దేవుడు ఆయన యొక్క అర్పణని. మరి ఎవరైనా అట్లాగే ఉంటారు కదా. మరి కయీను కూడా ఇక్కడ అలిగినట్టుగా కొంచెం మొహం చిన్నబుచ్చుకున్నట్టుగా ఉన్నాడు. దేవుడు అడుగుతూ ఉన్నాడు, నువ్వు మంచి పనులు చేస్తే తలెత్తుకుంటావు కదా కయీను, మరి ఎందుకు ఇప్పుడు ఇలాగున ఉన్నావు, ముఖం చిన్నబుచ్చుకున్నావేంటి అని అడిగితే, మరి దేవుడు ఒకవేళ ఇద్దరిని పరీక్షించినట్లయితే సహనాన్ని చూసి ఉండవచ్చేమో కయీనులో, కయీనులో సహనము లేదేమో, మరి దేవునికి అర్థమైందేమో ఏం చేస్తాడు అని ఆలోచించి ఉండవచ్చు కయీను విషయంలో దేవుడు. కాబట్టి మరి నిజంగా ఆ యొక్క ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ఆదాము అవ్వ ఆ పండు తిన్న తర్వాతనే దేవుడు వీరికి ఈ యొక్క మరి సంతానాన్ని ఇచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. అందుకేనేమో వీరిలో పగలు, మరి కయీనులో చంపేంత మొత అంత కోపము అతనికి వచ్చి ఉండవచ్చు, మీద పడి చంపినంత కోపము మరి అట్లాగున అయి ఉండవచ్చేమో. మంచి చెడ్డలనిచ్చే తెలివినిచ్చే చెట్టు ఫలమును తినిన తర్వాత వీరి వీరు పుట్టి ఉన్నారు. ఒకవేళ పుట్టి ఉండకుండా ఉంటే, మరి పండు తినకముందు పుట్టి ఉండి ఉంటే బాగుండేవారేమో. అది దేవునికి తెలియాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏబేలును చంపినప్పుడు ఏబేలు చనిపోతాడు. మరి చనిపోయిన తర్వాత ఎంత దుఃఖకరమో చూడండి. మరి తిన్నగా అతను వెళ్తూ ఉంటే దేవుడు కయీను నీ తమ్ముడు ఎక్కడా అని అడుగుతాడు. ఎక్కడ అని అడిగినప్పుడు కయీను మరి నాకు తెలియదని అని ఉండవచ్చు, కానీ అనలేదు. నేనెందుకు చెప్పాలి, నేను నా తమ్మునికి కావలివాడినా అంటాడు. దేవునికి ఇంకా కోపం వస్తుంది. మరి ఆ సమయంలో నేల తెరిచింది ఏబేలు రక్తాన్ని.
చూడండి, ఆ యొక్క నేల తెరిచింది, ఆయన రక్తాన్ని తీసుకుంది. ఆ రక్తము మొరపెట్టుకుంటుంది, ఆ రక్తము మొరపెట్టుకుంటుంది దేవునికి. ఆ మడుగులు ఆ రక్తము దేవుణ్ణి అడుగుతూ ఉంది. ఆ రక్తము ఆ స్వరాన్ని వినిపిస్తూ ఉంది దేవునికి ఆ రక్తంలో నుంచి. మరి అలాగన దేవుడు విన్నాడు, కయీను అడుగుతూ ఉన్నాడు. జాగ్రత్త, ఈరోజు మరి ఎవరు చూడట్లేదని పాపం చేస్తూ పాపంలో పడిపోయి ఉన్నావా? మరి అలాగున ఉన్నట్టయితే దేవుడు అన్నీ చూసేవాడే, అన్నీ చేసేవాడే, అన్నింటి విషయములలో తప్పక శిక్షను ఇచ్చేవాడే. ప్రతిఫలం పొందుకుంటావు తప్పక. నువ్వు నువ్వు మంచి చేసినా చెడు చేసినా ఆ క్రియకు తప్పకుండా ప్రతిఫలము పొందుకొనవలసిన వారమే. ఎంతైనా నమ్మదగిన దేవుడు మనకు తోడై ఉన్నాడు. కాబట్టి మనం జాగ్రత్త కలిగి మంచి చెడులు మన చేతుల్లోనే ఉన్నాయి. మంచిని ఎన్నుకోవాలా, చెడుని ఎన్నుకోవాలా మన చేతుల్లోనే ఉంది. కాబట్టి మనం దేవుని మీద ఆధారపడి మరి దేవుని వైపు చూసి కయీనులాగా కాకుండా ఏబేలులాగా మరి ఈ తర్వాత కూడా ఆదామవ్వలకు మరి సంతానం కలుగుతుంది. కాబట్టి ఈ కయీను అలాగున ప్రతిదండన పొందుకుంటా ఉన్నాడు, వెలివేయబడతా ఉన్నాడు. కయీనుకి కూడా వివాహం జరిగింది, సంతానము ఉంది. మరి ఆ సంతానము ముందుకు కొనసాగుతూ ఉంది. మరి చక్కగా ముందుకు నడిపించుతూ ఉన్నాడు ఆ కయీను కూడా. మరి ఏబేలు చనిపోయిన తర్వాత దేవుడు ఇంకొక కుమారుని ఇస్తూ ఉన్నాడు. మరి ఆ కుమారునికి కుమారుడు పుట్టడము, ఆ కుమారుని పేరట ప్రార్థన ప్రారంభము కావటం. అంటే ప్రార్థన ఎందుకు ప్రారంభమవుతుందంటే బలహీనంగా ఉన్న వారి కొరకు మనం ప్రార్థన చేస్తాం. కాబట్టి ఏనోషు బలహీనంగా ఉన్నాడేమో, మరి అందుకే ఆయన నామంలో ఆయన పుట్టిన వెంటనే ఆయన కొరకు ప్రార్థన చేయడము, ప్రార్థన చేయడం ప్రారంభమైనట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.